Hi friends, welcome to Aaron చేతి వంట. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? టుడే రెసిపీ ఏంటంటే స్నాక్ ఐటమ్ అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. దాని పేరు వచ్చేసి సగ్గు బియ్యం French fries అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటాయి. పైన క్రిస్పీగా, లోన మెత్త మెత్తగా చాలా బాగుంటాయి. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ముందుగా దానికి కావాల్సిన పదార్థాలు తయారీ విధానం అయితే చూడండి. ముందుగా నేనైతే ఒక బౌల్ తీసుకొని అందులో నానబెట్టిన సగ్గుబియ్యం అయితే వేయాలి ఫ్రెండ్స్. అందులోనే ఉడకబెట్టిన బంగాళదుంప చిదిమి వేసుకోవాలి. అందులోనే 2 టేబుల్ స్పూన్ బియ్య పిండి అయితే వేసుకోవాలి ఫ్రెండ్స్. తర్వాత కొద్దిగా కారం, గరం మసాలా, ధనియాల పొడి, పసుపు, టేస్ట్కి సరిపడా సాల్ట్ ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి ఫ్రెండ్స్. అలా కలుపుకున్న పదార్థాన్ని మనం బంగాళదుంప French fries ఉంటాయి కదా ఫ్రెండ్స్, ఆ సైజులో అలా చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈ వీడియో చూసే ముందు అయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. అలా చేయటం వల్ల మాకు ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే చేయాలనిపించింది ఫ్రెండ్స్. వీడియో అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, చాలా అంటే చాలా బాగుంటుంది. డీప్ ఫ్రై చేయడానికైతే ఒక కడాయి తీసుకొని అందులో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకోవాలి ఫ్రెండ్స్. ఆయిల్ వేడైన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకోవాలి ఫ్రెండ్స్. మనం ముందుగా చేసుకున్న వాటిని అయితే స్టవ్ని సిమ్లోనే పెట్టుకొని రెండు పక్కల గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా చేసుకున్న వాటిని నెక్స్ట్ ప్లేట్లో తీసుకోవడం ఫ్రెండ్స్. స్నాక్ ఐటమ్ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మన ఛానల్ మట్టుకు సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. అదే నూనెలో 3 పచ్చిమిరకాయలను అయితే ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. మిర్చి ఫ్రై అయిన తర్వాత దానిపైన లైట్గా సాల్ట్ చల్లుకోవాలి ఫ్రెండ్స్. అలా చల్లుకోవటం వల్ల మిర్చి అనేది మంట లేకుండా ఉంటుంది. ఇలా చేసి పెట్టారంటే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ మట్టుకు కొట్టడం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. Bye friends.